Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు అమ్మమ్మ కనుమ స్పెషల్, కనుమ పండగ స్పెషల్ అన్నమాట. నాటుకోడి మా ఇళ్ళ దగ్గర కోడిలు పెంచేవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కొన్నాము. 1000 రూపాయలు కోడి, కేజీ పావు కిలో అయ్యింది చికెన్. అక్కడ కట్ చేయించుకొస్తే చికెన్ షాప్ దగ్గర. ఇప్పుడు దీన్ని టేస్టీగా పూర్వకాలం మా అమ్మోళ్ళు ఎలా వండేవాళ్ళు, వాళ్ళు ఏం వేయకుండా సింపుల్గా టేస్ట్గా ఉండేది. ఆ టేస్ట్ తోటి మరి ఖచ్చితంగా యాజ్ టీజ్గా టేస్ట్ వచ్చిద్దో రాదో కానీ మా అమ్మ అమ్మమ్మలు ఎలా వండుతారో అలా ఎక్కువ మసాలాలు హంగామాలు ఏం లేకుండా టేస్టీగా ఈ నాటు చికెన్ కూర కనుమ పండుగ స్పెషల్ నేను మీకు చూపిస్తాను. దీనికోసం అని చెప్పి పాత్ర పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఇది హీట్ ఎక్కినాక ఆయిల్ వేద్దాం. ఈ చికెన్ మాత్రం నేను 3 సార్లు శుభ్రంగా కడిగాను. కడిగి పక్కన పెట్టి ఇంక దీనిలో ఏమి వేయలే, ఊరక కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనిలోకి కొంచెం ఆయిల్ వేద్దాం. నేను కొంచెం తక్కువే వేస్తాను, ఇది సరిపోయిద్ది, కేజీ బాతికి కాబట్టి సరిపోయిద్ది. అసలు మా అమ్మ వాళ్ళు అయితే వాళ్ళు తాలింపులు పెట్టరు, అయినా భలే టేస్ట్ వచ్చిద్ది. తాలింపు పెట్టకుండానే అన్నీ ఒకేసారి వేసి మట్టి చట్టులో కలిపి పొయ్యి మీద పెట్టి ఉడికిస్తారు. ఈ నాటుకోళ్ళు మటన్లు మనమైనా కానీ కుక్కర్లో పెట్టి ఉడికితే అంత టేస్ట్ ఉండదు, విడిగా ఉడికినంత టేస్ట్ ఉండదు. మీరు ఇట్ట కూడా ఈ నాటుకోడి లేతదే ఇది, అందుకని నేను కుక్కర్లో గిక్కర్లో పెట్టడం లేదు. పూర్వకాలం పద్ధతిలో టేస్టీగా ఉండేటట్టు చేస్తున్నా. ఈ ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక ఉల్లిపాయ, టమాటా కాదు ఉల్లిపాయ, కొత్తిమీర కాడలు, పచ్చిమిరపకాయలు, 2 రెబ్బలు కరివేపాకు వేసాను. ఇప్పుడు దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఇది ట్రిపుల్ లేయర్ పాత్ర, అంటుకోదు. ఇది నేను చేపల కూర కోసం ఇలా మా పిల్లలు వచ్చినప్పుడు చికెన్ చేయటం కోసమని పెద్దది తీసుకున్నా. దీనిలో 3 కేజీల వరకు చక్కగా వండుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత పెద్దది ఇది. 5000. మీరందరు కామెంట్లు పెట్టిన తర్వాత చూస్తే నిజంగా ఎక్కువే అనిపించింది. ఇది 5000. ఇదేను దీని మీద ప్లేట్ కూడా ఉందిలే, పెడతాగా అప్పుడు చూద్దురు కానీ మూత పెడతాం కదా, ఆ ప్లేట్ తోటి సహా 5000. కొంచెం రేట్ ఎక్కువే అనిపించింది. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేయగాక ఒక టేబుల్ స్పూన్ కూడా ఉండాలి. మీ కొలతల్లో చెప్పాలంటే ఒక 30 గ్రాముల అల్లము, 20 గ్రాములు వెల్లుల్లి, అది మొత్తం 50 గ్రాములు వెల్లుల్లి ముద్ద, అల్లం వెల్లుల్లి ముద్ద. దీన్ని చక్కగా వేయించుదాము, మంచి బ్రౌన్ కలర్ వచ్చిందాక. దీని గొప్పతనం ఏంటంటే తొందరగా లేటుగా చల్లారిద్ది, లేటుగా హీట్ ఎక్కిద్ది. ఇట్ట కొంచెం అతుక్కున్నా కూడా ఇట్ట అనంగానే పోయిద్ది, ఎక్కువ శ్రమ పడ అవసరం లేదు.
బాగుంటుంది. ఆ పాత్ర వాడొద్దు, ఈ పాత్ర వాడొద్దు, అయ్యో అది మంచిది కాదు, ఇది మంచిది కాదు అని అందరు సలహాలు కూడా ఇచ్చేవాళ్ళు. మట్టి పాత్రలో కొంటే అన్నీ ఫెయిల్ అయిపోయినాయి నాకు, కుదరలు అసలు ఒక్కటి కూడా నాకు తెలియలే. ఇప్పుడు ఇది బాగా వేగింది. మనం కడిగి పెట్టుకున్న చికెన్ని దీనిలోకి వేసేద్దాం. ఇలాగ మొత్తం వేసేద్దాం. దీనిలో సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్లు కారము వేసి చక్కగా కలిపేద్దాం. చూడండి, చక్కగా ఇలా అంతా కలిపేసాను. కలిపేసి ఇప్పుడు దీని మీద మూత పెడదాం. ఈ చికెన్లో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయిన దాకా ఉడికిద్దాం. మధ్యలో మధ్యలో కలుపుకుంటా. ఇదే దీనికి సరిపడా మూత. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా కలుపుకొని మళ్ళీ పెట్టుకుందాం. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చిన దాకా దీనిలోనే ఇలానే చేద్దాం. ఇప్పుడు మనం ఈ కోడి కూరలోకి ఈ కొబ్బరి స్టవ్ మీద, వాళ్ళైతే నిప్పుల మీద కాల్చేవాళ్ళు, మనకి ఇప్పుడు నిప్పులు లేవు కాబట్టి చిన్న స్టవ్ మీద సిమ్లో పెట్టి దీన్ని కాలుద్దాము. ఇలాగ అట్ట కాలుద్దాము. అంతా కాలింది. ఇట్ట మరీ పొయ్యి మీద పెట్టకుండా కొంచెము పైకి లేపి ఇట్ట కొంచెం ఎత్తుగా పెట్టి సెగ చూపిస్తా కాలుద్దాం. ఇప్పుడు మనం ఈ చికెన్ మసాలా కోసం అని చెప్పి దీని మీద ఇగో కొంచెము ధనియాలు, చెక్క, కొంచెం చిటికెడు షాజీరా, 2 యాలుక్కాయలు, ఒక 5-6 లవంగాలు, ఒక స్పూను గసాలు. మా అమ్మోళ్ళు అయితే బియ్యం వేసేవాళ్ళు, నేను బియ్యం వేయకుండా 4 జీడిపప్పులు వేస్తున్నాను. ఈ కాల్చుకున్న కొబ్బరి ఇవన్నీ దీని మీద కూర ఉడికేటప్పటికి చక్కగా ఇది చెక్కే చక్కగా వేగిపోతాయి. వాటిని మొత్తాన్ని కలిపి ఒక పొడి చేసుకురావాలి. అదే ఈ కూరలో వేసేది, ఇంకా ఏమీ వేయరు. మీరు ఇప్పుడు కొత్తగా చేసేవాళ్ళు కావాలంటే మీరేం చేయాలంటే, చిక్కటి గ్రేవీ రావాలనుకున్నారనుకో, అప్పుడు ఈ వీటన్నిటిలో ఒక టమోటా వేసి మెత్తటి పేస్ట్ చేసి వేసుకుంటే అప్పుడు గ్రేవీ కలర్ మారిద్ది. ఇప్పుడు గ్రేవీ కాకుండా నేను ఈ పొడే వేసి చేస్తాను. పూర్వం అమ్మోళ్ళు చేసినట్టు ఈ టేస్ట్ అద్దరిపోయిద్ది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ మూత మళ్ళీ తీసి మనం కూర తిప్పేటప్పుడు జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి తీసి పక్కన పెట్టి కలుపుదాం కూర. చూడండి, కూర ఉడికింది. ఇదే ఆ నీళ్ళన్నీ అయిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇంక ఇప్పుడు మనం గ్రేవీ కోసం దీంట్లో నీళ్లు పోసుకుందాం.
మీ గ్రేవీకి సరిపడా పోసుకోండి, ఇంకా కొంచెం పొయ్యాలి. ఆ మసాలా పొడి వేసిన తర్వాత బాగా జలుబు దగ్గు ఉండవాళ్ళు ఏం చేస్తారంటే ఈ నాటుకోడి ఇది ఇలా తీసుకొని ఈ సూపులాగా తాగుతారు. తాగితే జలుబు తగ్గిద్దంట. మాకు కూడా చిన్నప్పుడు మమ్మీ ఇచ్చేది జలుబు చేసినప్పుడు ఎప్పుడన్నా. ఇంక ఇప్పుడు దీన్ని సెగ బాగా పెద్ద సెగ మీద పెట్టుకొని ఒక పావు గంట 20 నిమిషాలు కూర మెత్తబడిన దాకా ఉడికించుకోవాలి. మళ్ళీ ఈ ప్లేట్ తీసుకొచ్చి ఎరబెట్ట పెట్టుకోవాలి. ఈ కొంచెం సేపు ఉన్న తర్వాత కొంచెం కరకరలాడతాయి. అప్పుడు తీసి నేను పౌడర్ చేసుకొని తీసుకొస్తా. ఇప్పుడు ఇవి చక్కగా కరకరలాడుతున్నాయి. వీటిని మొత్తాన్ని తీసి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకొస్తా. ఇప్పుడు మనం ఈ కూర మీద మూత తీసుకొని ఉడికింది అంటే మెత్తగా ఉడికిందో లేదో చూద్దాము. అయినా మనం ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకొచ్చాం కదా ఈ పౌడరు, ఇదంతా ఇప్పుడు దీనిలోకి వేసేయాలి. ముందే ఇది వేసినాక కూడా ఒక 5 నిమిషాలు ఉడకాలి. మొత్తం వేసేద్దాం. వేసేసి కలిపి మూత పెడదాం. ఇప్పుడు మీరు కావాలంటే ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో సరి చూసుకోవాలి. ఇది కలిపేసి చక్కగా మూత పెడదాం. నాకైతే ఒకేసారి, నాకు మళ్ళీ 2 సార్లు అట్లా చూడటం నాకైతే కుదరదు. ఇప్పుడైతే సరిపోయింది. ఇది కొంచెం ఉడికిన తర్వాత మీరు కావాలంటే జలుబుకి తాగాలనుకుంటే అది గట్టి తీసుకొని తాగొచ్చు. ఇప్పుడు కొంచెం చిక్కబడింది చూడండి. ఇంకా కొంచెం ఉడికినాక మనం కొబ్బరి 4 జీడిపప్పులు వేసాం కాబట్టి ఇంకా కొంచెం చిక్కబడిద్ది. అసలు ఇది ఉడుకుతుంటే చిన్నప్పుడు మా అమ్మోళ్ళు నాటు చికెన్ చేస్తుంటే ఎలాంటి వాసన వచ్చిద్దో అంత వాసన గుమగుమలాడుతా వీధి వీధి అంతా వస్తుంది. సూపర్ ఉంది చూడండి. మన గ్రేవీ కూడా చాలా వరకు ఎగిరిపోయింది, బాగుంది. చూద్దాము కూర మెత్తగా ఉడికిందా లేదా అనేది. ఒక స్పూన్తో పట్టుకొని పెట్టి చూస్తే తెలిసింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు కొత్తిమీర ఇంకా దింపుకోవటమే. మూత ఒక్క నిమిషం అట్ట మూత పెడదాము. పాతకాలం నాటిది పల్లెటూరులో ఉండే చికెన్, నాటు చికెన్ కూర అదిరిపోయే టేస్ట్. అసలు వాసన అయితే గుబ గుబ గుబాళిస్తుంది, అంత సూపర్ ఉంది. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, అదిరిపోయిద్ది, చాలా టేస్ట్గా ఉంది.